మార్పు రావాలి అంటే గెలిస్తే, గెలిచినాక ఏం చేసిరు? తెలంగాణను ఆగం పట్టిస్తుంటే. ఆనాడు టీపీసీసీ అధ్యక్షుడైన తర్వాత రేవంత్ రెడ్డి చేసినట్టు మొదటి కార్యక్రమం ఏమంటే ఆంధ్ర ఛానల్ కాళ్ళు పట్టుకోవడం. ఈనాడు అధికారంలోకి రాగానే ఏం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అంటే ఆంధ్రలో పెత్తనం ఇవ్వడం. ఎలా అంటారా? ఉదాహరణకి రేవంత్ సర్కార్ తెలంగాణలో ఏర్పడ్డ తర్వాత తెలంగాణ హైకోర్టులో స్పెషల్ జీపీలను నియమించడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే ఆ స్పెషల్ జీపీలలో సుమారుగా కాదు, దాదాపుగా అందరూ ఆంధ్ర లాయర్లే. అయితే రేవంత్ రెడ్డి గారు, మీకు ఆంధ్ర లాయర్లు తప్ప తెలంగాణ లాయర్లు కనపడలేదా? ఇవ్వొద్దు అనుకున్నారా? ఇవ్వకపోయినా మౌనంగా ఉంటారులే అనుకున్నారా? ఆనాడు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం మీ కాంగ్రెస్ సర్కారే యువతపై, ఉద్యోగులపై ఎన్నో అక్రమ కేసులు పెడుతుంటే ఇదే తెలంగాణ లాయర్లు తమ జేబులో నుంచి ఖర్చులు పెట్టి మీ వెంట మేమున్నాం అంటూ మీరు నడవండి ముందుండి మీ వెనకాల నుండి ఉంటామంటూ కోర్టులలో కేసులు వాదించినటువంటి లాయర్లను, ఎన్నో త్యాగాలు చేసినటువంటి ఆ లాయర్లను రవ్వలాగా తీసిపడేస్తుంది ఈరోజు రేవంత్ సర్కార్. తెలంగాణ లాయర్లారా, కళ్ళు తెరవండి, మరొక్కసారి పోరాడండి, మీ హక్కులు మీరే సాధించుకోండి. ఇక రాబో జీపీలు, ఏజీపీలు, స్టాండింగ్ కౌన్సిల్ ఇతరత్ర బాధ్యతలలో తెలంగాణ వాళ్ళకే రావాలి, తెలంగాణ వాళ్ళకే ఇవ్వాలని పోరాడి సాధించుకోండి.